C Guru success Guru.
Hello students, welcome to C Guru online classes. Thumbnail గమనించే ఉంటారు, GEOGRAPHY Important CORNER AREAS అంటే మనం ప్రిపరేషన్ దాదాపుగా చివరికి వచ్చేసాం. ఇప్పుడు ఈ వీడియో వచ్చే నాటికి మీకు మారథాన్ క్లాసెస్ ఇంకొక రోజు ఉంటుంది గ్యాప్. ఈ మారథాన్ క్లాసెస్ నేను 4 to 12 పెడుతూ ఉంటే 4 నుంచి 12 అనుకుంటే 4 నుంచి 11 కంటెంట్ ఇస్తున్నాను. కంటెంట్, ఈ కంటెంట్తో పాటు మళ్ళీ 11 to 12 practice నడుస్తూ ఉంది. ఇప్పటికే స్టూడెంట్స్ బాగా ఇబ్బంది ఫీల్ అవుతున్నారు, సార్ ఇంతసేపు చదువుతుంటే మిగతా వాటికి టైం దొరకట్లేదని. అందుకే రేపటితో మీకు మారథాన్ కూడా క్లియర్ అయిపోతుంది, ఇంకేం ఉండదు. అయితే అంటే మీకు ఆదివారం నుంచి అనుకోండి, కరెక్ట్గా మాట్లాడుకుంటే ఆదివారం నుంచి మీకు మార్నింగ్ మన ఛానల్లో ఓన్లీ 4 to 6, 4 to 6 content మీద లైవ్ ఉంటుంది. ఇంకా ఓన్లీ 4 to 6. ఇంకా ప్రాక్టీస్ అనేది వాళ్ళ ఇష్టం కాబట్టి వాళ్ళు 6 to 7 నాతో జర్నీ చేస్తారు, అది వేరే విషయం, అది వాళ్ళు వదిలేసేయండి. ఈ కంటెంట్ విషయానికి వచ్చినప్పుడు 4 to 6 very very most important corner areas. ఎందుకంటే ఇప్పుడు మీలాగానే నాకు కూడా భయం ఉంది. ఏంటా భయము? అరే ఇన్ని రోజులు మనం స్టూడెంట్స్ని గైడ్ చేసాము, మంచిగా వీళ్ళ చేత రివిజన్స్ చేయించి ఇప్పుడు 3 రివిజన్లు అయిపోయినట్లు లెక్క. ఫోర్త్ రివిజన్ ఇది. ఈ ఫోర్త్ రివిజన్ ఏంటి, ఇది చదవలేదేమో అది చదవలేదేమో అని ఒక భయము అభ్యర్థికి ఉంటుంది. అభ్యర్థి లాగానే నాకు కూడా ఉంది, ఇది చదివించలేదేమో అది చదివించలేదేమో. కాబట్టి అప్ టు డేట్ ఏరియాస్ కొన్ని చెక్ చేస్తూ నేను నోట్స్ రాసి పెట్టున్నా కొన్ని. ఏంటి ఈ మధ్యకాలంలో వచ్చిన కొత్తవి కావచ్చు, కవర్ చేయని కావచ్చు, కొన్ని ఏరియాస్ ఉన్నాయి. అది ప్రీవియస్ బిట్లు చేయటం వల్ల కావచ్చు, ప్రాక్టీస్ చేయటం వల్ల కావచ్చు, కొన్ని ఏరియాస్ కొంచెం డెవలప్ అయింది. వాటిని నేనేం చేస్తానంటే టాపిక్ వైజ్ గుర్తుపెట్టుకోండి, టాపిక్ వైజ్ నేను మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. టాపిక్ వైజ్ అండి. ఈ టాపిక్ వైజ్ కూడా ఎలా అన్నీ మనం చెక్ చేసుకుంటూ వెళ్దాం. ఏంటి, వరల్డ్ జాగ్రఫీ చెక్ చేద్దాం, డిజాస్టర్ మేనేజ్మెంట్ చెక్ చేసుకుందాం, ఇండియన్ జాగ్రఫీ చెక్ చేద్దాం, అలానే ఏపీ జాగ్రఫీ చెక్ చేద్దాం. ఇలా చెక్ చేసేటప్పుడు ఖచ్చితంగా కరెంట్ ఏరియాని మేనేజ్ చేసుకుంటూ మనం వెళ్దాం. కరెంట్ అంటే ఈ మధ్య కాలంలో ఏమొచ్చాయి అది చూసుకుంటూ మన విద్యార్థులు కొన్ని వేల మంది షైన్ ఇండియా విద్యార్థులు మనకు ఉన్నారు. అశోక్ నగర్ గ్రూప్స్లో నేను ఈ మధ్యకాలంలో చాలామందికి నేను చెప్పున్నాను మన గ్రూప్స్ అభ్యర్థులకి, మీరందరూ కూడా ఇదొక్క ప్రోగ్రాంలో మాత్రం ఖచ్చితంగా మీరు భాగస్వామ్యం కండి. చాలా వెరీ లెస్ అమౌంట్ పెట్టున్నాను, అందరికీ యాక్సెసిబుల్ ఉండే విధంగా 99 రూపాయలకి కోర్సు నేను పెట్టాను.
ఒక 15 రోజుల పాటు మీకు ఈ కంటెంట్ రోజు మార్నింగ్ లైవ్ వస్తుంది. దానితో పాటు ఏం చేశానంటే రికార్డింగ్ కంటెంట్ కూడా పెట్టాను. ఈ 15 డేస్ పాటు మీకు రికార్డింగ్ కంటెంట్ ఎన్ని మన దాదాపు 500 పైగా వీడియోస్ ఉన్నాయి కదా, అవి కూడా మీకు 15 ఈ రోజులకి కంటెంట్ పెట్టా. అవి చెక్ చేసుకుంటూ 4 to 6 discussion లైవ్కి మాత్రం మీరు హాజరుగాండి. వస్తే అది మన అవుతుంది, అప్పుడు మన లైవ్ క్లాస్ అవుతుంది. ఇది మీరు యూటిలైజ్ చేసుకోవాలి. మీరు యాప్ ఓపెన్ చేసినట్లయితే యాప్లో మీకు స్టార్టింగ్లోనే మనకు అది కనిపిస్తుంది. ఇదిగోండి ఇక్కడ చూడండి, యాప్లో మీకు ఇది ఇక్కడ కనిపిస్తుంది. ఈ మారథాన్ క్లాస్ కూడా అన్పబ్లిష్ అయిపోయింది, ఇది కూడా లేదు, ఇంకా రివిజన్ అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు మీరు ఇంకా కంటిన్యూగా చదువుకునే క్రమంలో గంటలు గంటలు చదవద్దు, ఒక 2 అవర్స్ నాకు ఇవ్వండి. ఈ 2 అవర్స్ మీకు నేను మ్యాక్సిమం ఆ కార్నర్ ఏరియాస్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఇది ఇంపార్టెంట్ కార్నర్ ఏరియాస్. ఇది మేము ఒకవేళ క్లిక్ చేసుకుంటే సార్ నాకు లాస్ కదా అని కొంతమంది ఫీల్ అవుతూ ఉంటారు. మీరు లాస్ కాకుండా ఉండటం కోసం ఇదిగోండి కంటెంట్ పెట్టాను. ప్రిలిమ్స్ జాగ్రఫీలు ఏదైతే ఉంటాయో ఆ కంటెంట్ మొత్తం ఇక్కడ పెట్టాను. కాబట్టి మీరు హ్యాపీగా చదువుకోవాల్సిన వాళ్ళు, గ్లాన్స్ చేసుకున్న వాళ్ళు ఇంటూ 2 ఇంటూ 2.5 1.5 స్పీడ్ పెట్టుకుని వినడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి. అప్ టు డేట్ క్లాసెస్ అంటే కంటెంట్ మొత్తం పెట్టాను. పెడుతూ మిమ్మల్ని లైవ్కి పిలుస్తా. ప్రతిరోజు మనకి మార్నింగ్ లైవ్ ఖచ్చితంగా ఉంటుంది దీని మీద. ఓకే, అది కూడా ఎక్కువ రోజులు ఏం పెట్టలేండి. ఇప్పుడు మనం 11వ తేదీ స్టార్ట్ చేసుకున్నాం, 11వ తేదీ నుంచి 20వ తేదీ దాకా తీసుకుందాం ఇంపార్టెంట్ ఏరియాస్ మొత్తం. అంతకంటే ముందు అయిపోతే ముందు అయిపోయించేసేద్దాం. కానీ ఈ క్లాస్ మాత్రం మీరు ఖచ్చితంగా అవైల్ చేసుకోండి. Most important class. Just మీకు 99 రూపీస్కి అందుబాటులో పెట్టాను. ప్రతి సబ్జెక్ట్ అమ్మ, వరల్డ్ జాగ్రఫీ, ఇండియన్ జాగ్రఫీ, అలానే డిజాస్టర్ మేనేజ్మెంట్, ఏపీ జాగ్రఫీ, ప్రతి సబ్జెక్ట్ మొత్తం కాదు ఇక్కడ జాగ్రఫీలో ప్రతి ఏరియా 30 మార్కులు మనం టచ్ చేయాలనుకున్నప్పుడు మనం పడే కష్టం కూడా ఆ విధంగానే ఉండాలి. అలా కష్టపడకుండా నువ్వు ఏదో పై పైన పై పైన చదువుతానంటే కుదరదు. అభ్యర్థులకు మ్యాక్సిమం ఈ 3 రివిజన్లకి గ్రిప్ వచ్చేసింది. ఈ 4th రివిజన్లో కార్నర్ టు కార్నర్ ప్రతి ఏరియాని నేను మీకు టాపిక్ వైజ్ అన్నామంటే తెలియకుండా మనం ఎక్కడికి వెళ్ళిపోతాం, సబ్ టాపిక్లు కూడా ఎంటర్ అయిపోతాం. అంటే ఏదైతే మనం టచ్ చేయలేదని ఫీల్ అవుతున్నామో అది కూడా టచ్ చేసుకుని మనం వెళ్తాం. ఓకే, ఇది ఒక రియల్ టైం ఎక్స్పీరియన్స్. అభ్యర్థులు ఈ ఇంపార్టెంట్ ఈ ఆపర్చునిటీ మీరు మిస్ చేసుకోమాకండి. ఇది ఒక సువర్ణ అవకాశము. సి గురుతో మీరు ఇన్ని రోజులు జర్నీ చేశారు కదా, ఇప్పటికీ ఎవరైనా జర్నీ చేయని వాళ్ళు ఉంటే, ఇప్పటికీ మన యాప్ డౌన్లోడ్ చేసుకోవాలంటే ఇమీడియట్గా యాప్ డౌన్లోడ్ చేయండి. డౌన్లోడ్ చేసి ఈ కోర్స్ మీరు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. Only for 99 rupees.
ఇక్కడ మనం ఎక్కువ మాటలు మాట్లాడొద్దు. Subject, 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 content, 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 updates, practice. Updates కూడా మేము press information bureau data and authentic website డేటాను బేస్ చేసుకొని చెప్తాం. మీకు రేపు దీంట్లో ఏదన్నా అప్డేట్స్ ఉన్నాయి, ఖచ్చితంగా PIB డేటాను బేస్ చేసుకుని ఉంటుంది, లేదా సంబంధిత వెబ్సైట్. మన సి గురు నరసింహ సార్ అంటేనే వెబ్సైట్స్ని మేనేజ్ చేసుకుని చెప్తూ ఉండేవి అని పిల్లల్లో ఒక గుర్తింపు అయితే వచ్చింది. అది ఈ 10 రోజుల క్లాస్ మాత్రం మీరు మిస్ చేసుకోమాకండి. Very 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 crucial. ఇప్పటిదాకా వచ్చింది ఒక ఎత్తు, ఇప్పుడు చదవబోయేది ఒక ఎత్తు. ఓకేనా? రండి, మన సి గురుతో కలిసి వర్క్ చేస్తే ఖచ్చితంగా మీకు సర్వీస్ అనేది రావటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. జాగ్రత్త విషయంలో నన్ను నమ్మారు, ఆ నమ్మకం మేము నిలబెట్టుకున్నాము. ఓకేనా? Thank you, thank you so much.